హాయ్ ఫ్రెండ్స్, మా మణికంఠ మాయ పెళ్లి డెకరేషన్ ఇలా చేశారనమాట. చాలా మంది వచ్చారు. చూసారా ఫ్రెండ్స్? చూస్తేనే కానీ తెలుస్తుంది చాలా మంది వచ్చారని. ఇప్పుడైతే వెరైటీస్ చూపిస్తాను రండి. చూసారా ఫ్రెండ్స్, ఎన్ని వెరైటీస్ పెట్టారో? చాలా వెరైటీస్ పెట్టారు. చాలా చాలా బాగున్నాయి భోజనాలు అన్నీ. చూసారా ఫ్రెండ్స్, చూడండి, టిఫిన్ కూడా ఉంది ఒక పక్క.
చెప్పొద్దాను రమ్య, నాకు ఇంకా
టిఫిన్ తిన్నారు కొంతమంది. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము భోజనాలు చేస్తున్నాము. చూసారా ఫ్రెండ్స్? చూడండి, నేను ఇప్పుడు ఫొటోస్ దిగాను. ఆ నురగ అదేటో అనుకుంటున్నాను, నురగ కాదు అది, అది వైర్లాంటివి ఉంటుంది అవి. ఇప్పుడైతే ఫొటోస్ దిగాం ఫ్రెండ్స్ మేము కొన్ని కొన్ని ఫొటోస్. చూడండి, మా తాత నేను ఫోటో దిగాం. ఇప్పుడైతే పెళ్ళి అయిపోతుంది ఫ్రెండ్స్. పెళ్లి కూతురు కూర్చుంది, ఇప్పుడైతే తిరుగుతున్నారు. చూసారా ఫ్రెండ్స్? చూడండి ఎలా తిరుగుతున్నారు. చూసారా ఫ్రెండ్స్? చూడండి, నెక్స్ట్ అయితే ఇప్పుడైతే పెళ్ళి అయిపోతుంది. చూసారా, పెళ్ళి అయిపోతుంది. చూడండి, చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడైతే అబ్బాయి మెడలో తాళి కట్టారు. ఇంకైతే మా తాత నేను ఫోటో దిగారు ఫ్రెండ్స్.